ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను. ముదముతో నిర్మాణకుండగు మూలకర్తను పాడరే, వదన వీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే. వదన వీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే. వేద పారాయణము చేయుచు విశ్వమంత జయింపరే, సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే. సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే. ఎదను విశ్రాంతింపరేషుని హెచ్చుగాను చేయరే, సదమలంబగు భక్తితో మీ సర్వమాయన కియరే. సదమలంబగు భక్తితో మీ సర్వమాయన కియరే.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇరవై రెండవ వచన ప్రారంభం. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారై ఉండి ఒకరికొకడు హృదయపూర్వకముగా మిక్కుటముగా ప్రేమించుడి. ఇరవై రెండవ వచనములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా ప్రియులారా ఈవేళ ఈ ఉదయకాలం మన యొక్క వాక్య అంశము నిష్కపటులయ్యుండుట. నిష్కపటులయ్యుండుట అంటే కపటము లేనటి వారిగా ఉండాలి. అయితే మానవుడు లేక మనిషి కపటముగా ప్రవర్తిస్తున్నాడా, నిష్కపటముగా అంటే కపటము లేనివాడుగా ఉంటున్నాడా అని ఒకని కొరకు ఒకరు చెప్పలేనటువంటి పరిస్థితి అని ఉదయకాలం నేను జ్ఞాపకం చేస్తున్నా. మనస్సులో మానవునికి ఇతరుల పట్ల ఎంత కపటము కలిగి ఉన్నప్పటికీ కూడా నాటకీయంగా మనస్సులో ఉన్నటువంటి కపటాన్ని కనిపించకుండా పొరుగునున్న సహోదరుని ప్రేమిస్తూ ఉన్నాడు అన్నట్లు నటనా జీవితాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకనే నిష్కపటముగా అనే మాటలు జ్ఞాపకం చేస్తున్నది. నిష్కపటము అంటే కపటము లేనటువంటి, నిష్కపటము అనగా కపటము మనలో లేకుండుట అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఇక్కడ దేవుని యొక్క వాక్యములో ముప్పై రెండవ కీర్తన రెండవ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఎందుకు దేవుని యొక్క వాక్యము నిష్కపటులై ఉండండి అని సెలవిస్తుంది అంటే దేవుని యొక్క వాక్యము జవాబిస్తూ ఉన్నది, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. కపటానికి బైబిల్లో ఒక మంచి ఉదాహరణ ఎవరు అని ఆలోచన చేస్తే ఇంకెవరండి? ఇస్కరియోతు యూదా కదా. యేసుక్రీస్తు ప్రభు చేత ప్రేమించబడుచున్నాడు, కానీ యేసుక్రీస్తు ప్రభువునే అమ్మివేయటానికి కపటమైన మనస్సు కలిగి అప్పగించటానికి వచ్చి ఏమండి దొంగ ముద్దు పెట్టుకుని యేసయ్యను అప్పగించిన వాడు ఇస్కరియోతు యూదా కంటే కపటమైన మనస్సు గలవాడు ఎవడైనా ఉన్నారా?
కాబట్టి బైబిల్లో మనం ఇలా చూస్తూ ఉంటే చాలామంది కొరకు చెప్పవచ్చు, కానీ అందరికీ సుపరిచితమైన వాడు ఎవరు అని ఆలోచన చేస్తే ఇస్కరియోతు యూదా అండి అని మనం చెబుదాం. కాబట్టి ప్రభు అంటాడు, ఇదిగో నీ మనస్సులో నీవు కపటము కలిగి ఉంటే అది నీకు ఆశీర్వాదం కాదు, నీవు ధన్యుడు కాదు. కాబట్టి ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఇరవై నాలుగవ కీర్తన నాలుగవ వచనములో చూస్తున్నప్పుడు, కపటముగా ప్రమాణము చేయుకుము, మనస్సులో ఒకటి ఉంటుంది, చేతలలో మరొకటి ఉంటుంది. మనుషులు కలిసినప్పుడు ఎంత ప్రేమ నటిస్తారు అంటే, ప్రేమ మనస్సులో లేకపోయినా నటనా జీవితము, దానిని మనస్సులో లేనిది, చేతలలో లేనిది మాటలలో కనిపిస్తున్నప్పుడు దాన్ని ఏమంటారంటే కపటమైన ప్రేమ అంటారు. అంటే అది చేయాలని, చేస్తాను అని చేయాలని కాదు, ఏదో యాదృచ్ఛికంగా కనపడ్డారు కాబట్టి ఇక ఎన్నెన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, ఒకవేళ మనుష్యుడు మనుష్యుని ఒకవేళ మోసం చేయగలడేమో. అయితే రెండవ వైపు నేను చెప్పేది, మనిషిని మనిషి ఒకవేళ కపటపు మాటలతో మోసం చేసే పరిస్థితులు కూడా ఇప్పుడు దాటిపోయాయి. ఎందుకంటే మానవుడు అంత తెలివి మీరిపోయాడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని అతడు ఒకవేళ కపటపు మాటలతో మోసం చేయాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తి కూడా ఆ విధంగా మోసానికి గురైపోతానికి కూడా అతడు తలంచటలేదండి. అంతకన్నా ఎక్కువ అతడు మోసగాడయ్యి ఉంటున్నాడు. కాబట్టి లోకంలో ఉన్నటువంటి ఒక సామెత దొందు దొందే. కాబట్టి ఇద్దరు మోసగాళ్ళైతే ఒకరినొకరు ఎలా మోసపరుచుకోగలరు? కానీ ఒకవేళ మోసపరుచుకున్నా మోసపరుస్తున్నా ఒకరిది ఒకరికి తెలకపోయినా రహస్యం ఏంటంటే దేవుడికి నాలో ఉన్న మోసం ఏంటో తెలుసు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఇదిగో, మీరు కపటమైన మనసు కలిగి ఉండొద్దు, అంటే కపటము లేనటువంటి వ్యక్తిగా నీవు జీవించు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం ఆలోచన చేస్తున్నప్పుడు చివరిగా నలభై మూడవ సంకీర్తన మొదటి వచనములో ఇక్కడ కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదు.
ఒకవేళ ఎవరైనా కపట బుద్ధి కలిగి ఎదుటి వ్యక్తిని లేక స్నేహితుని లేక బంధువుని లేకుంటే ఎవరినైనా మోసం చేయాలని కపటపు మాటలు మాట్లాడినా, ఇక్కడ భక్తులకి ఉన్నటువంటి నమ్మిక విశ్వాసం ఎటువంటిదంటే, అటువంటి వాని నుండి కూడా నీవు నన్ను తప్పిస్తావు, నీవు నన్ను రక్షిస్తావు. కానీ ఇవాళ దేవుని యొక్క వాక్యాంశం ఏంటంటే, కపటపు మనసు కలిగి మీరు ఉండవద్దు, కపటము లేని వారిగా ఉండాలి. అలాగన ఉండి దైవాశీస్సులు పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి, నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగు చేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.